ప్రపంచంలోని అతిపెద్ద జ్యువెలరీ సంస్థలలో ఒకటైన మాలాబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ తమ గుంటూరు షోరూంలో మైండ్ డైమండ్ షోను ప్రారంభించింది ఈ డైమండ్ షోకి ముఖ్య అతిథులుగా డాక్టర్ పాలకుర్తి శ్రీస్నేహ డాక్టర్ రోహిత మరియు పెద్ది రమణారావు హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాలాబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ డైమండ్ షోలో అద్భుతమైన డిజైన్లతో కూడిన ఆభరణాలు ఎంతో ఆకర్షణీయంగా నిలిచినట్లు తెలిపారు స్టోర్ మార్కెటింగ్ మేనేజర్ గోపీకిరణ్ మాట్లాడుతూ జూన్ ఐదవ తేదీ నుండి పదవ తేదీ వరకు అత్యాధునిక డిజైన్లతో కూడిన అనేక రకాల ఆభరణాలు తమ వద్ద అందుబాటులో ఉంచినట్లు గుంటూరు నగరం మరియు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు ఈ కార్యక్రమంలో స్టోర్ హెడ్ నదీ జితిన్ తదితరులు పాల్గొన్నారు

メッセンス Dermatologist from Guntur. It's an absolute honor to be invited as a chief guest for this mine Diamond Show exhibition organized by Malabar Golden Diamonds. This exhibition is starting from today and it will continue till 10th of this month. Malabar Golden Diamonds they're organizing in this exhibition. Uh, they have a huge range of jewelry, ranging from elegant designs for daily wear, ranging from elegant designs for daily wear to grand, timeless designs for weddings or any other special occasions. They are uh, giving uh, in a premium quality with accessible prices. So I request everyone. టైమ్ ఎక్స్ప్లోర్ దిస్ ఎగ్జిబిషన్ అండ్ దర్ లేటెస్ట్ కలెక్షన్స్ వీఆర్ సో హ్యాపీ ఈ డైమండ్ షో ఎగ్జిబిషన్ అనేది జూన్ ఫిఫ్త్ నుండి జూన్ టెన్త్ వరకు పెడుతున్నారు సో చాలా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి వీళ్ళ దగ్గర లేటెస్ట్ కలెక్షన్స్ అండ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అనేవి ఉన్నాయి సో గుంటూరు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని యుటిలైజ్ చేసుకుంటారు ఈ ఆపర్చునిటీ అనేది యూటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి స్టోర్ విజిట్ చేయండి థ్యాంక్ యూ గుంటూరు బ్రాంచ్ మలబార్ గోల్డ్ అండ్ ఎమెట్స్ ఈరోజు డైమండ్ షోని ప్రారంభించింది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారు అలానే రోహిత డాక్టర్ రోహిత గారు పెద్ద రగునాథ్ గారిని చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది మలబార్ గోల్డెన్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే జూన్ ఫిఫ్త్ నుంచి జూన్ టెన్త్ వరకు టోటల్గా సిక్స్ డేస్ ఉంటుంది ఈ యొక్క కార్యక్రమంలో మనకి చాలా రకాల డిజైన్స్ వివాహ ఆభరణాలు కానీ లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ దానితో పాటుగా కస్టమర్స్కి కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు గుంటూరు ప్రజలకి ప్రోడక్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి డైమండ్లు అనేది మలబార్ ఒక బ్రాండ్ అయితే మలబార్ ఒక సబ్ బ్రాండ్ ద్వారా డైమండ్స్ అందించడం జరుగుతుంది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ డైమండ్లో ట్వంటీ ఎయిట్ ఇంటర్నల్ క్వాలిటీస్ చెక్ చేసిన తర్వాత ఐజీఐ సర్టిఫైతోనే మనకి ప్రొడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ అన్ని రకరకాల మోడల్స్ని అన్ని సేకరించి ఇక్కడ మన గుంటూరులో ఈ షోరూంలో ఏర్పాటు చేయడం అంటే చాలా మనం ఆనంద దగ్గర ఆనందపడాల్సిన విషయము తర్వాత అందరికంటే కూడా మనబడు గోళ్ళలో తక్కువ డిస్కౌంట్ మీద ఎగబడుతున్నారు కానీ అందరికంటే ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ఈ ని అరేంజ్ చేస్తున్నారు కాబట్టి మీరు అందరూ దీన్ని సద్నియోగం చేసుకుంటారు